హరే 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 రామ హరే రామ హరే రామ హరే రామ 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 హరే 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 హరే. శ్రీ బాలా వెంకటేశ్వర స్వామి భగవాన్ की లక్ష్మీ నరసింహదేవ భగవాన్ की సీతారామచంద్రమూర్తి భగవాన్ की గోవిందా. చాలా సంతోషం ఉందన్న. గణపవరం మండలం ఇది, నిడమర్రు మండలం బువ్వనపల్లి గ్రామం. చాలా బాగుంది. మొదటిసారి వచ్చాను, చాలా ప్రశాంతంగా ఉంది. ఈ వెంకటేశ్వర స్వామి గుడి బాగుంది. దారిలో రాములవారి గుడి, మేము స్టే చేసిన దగ్గర సుబ్రహ్మణ్య స్వామి గుడి. ఆ గుడి పైన మైకుల్లోంచి ఉదయం నుంచి వస్తున్నటువంటి చాగంటి కోటేశ్వర గారి ఉపన్యాసం చాలా, ఏదైతే పూర్వం నుంచి మనం ఉన్నామో అలాగే ఉంది ఊరు. ఏ చెత్త వినపడలేదు. కాబట్టి ఏ చెత్త మీ మనసుల్లోకి మీ ఊళ్ళల్లోకి రాకుండా చూసుకోండి. హిందువులు ఎక్కడ పతనం అయిపోతుంటారంటే ఈగో దగ్గర పతనం అయిపోతారు. ఈశ్వరుడా ఈగోనా అంటే హిందువులు ఈ ఈగో అంటారు. కాబట్టి ఈగో అంటే ఈశ్వర will go, ఈశ్వరుడు ఉండడు. ఈశ్వరుడు లేని చోట నీకంతా అపజయమే ఉంటుంది. వాడికి ధర్మం కావాలా, దేవుడు కావాలా, పార్టీ కావాలా, కులం కావాలా, సినిమా కావాలా అని అడిగితే దేవుడా పార్టీ అంటే పార్టీ అంటాడు. ధర్మమా కులమా అంటే కులం అంటాడు. ఇంకెలా గెలుస్తుంది ధర్మం? ఎలా గెలుస్తుంది? ఇప్పుడు ఆడి పేరు రామాంజనేయులు, యువతల పక్కోడి పేరు వీరాంజనేయులు. ఈడు ఆయన్ని తిడతాడు, ఈ వీరాంజనేయులు ఆ రామాంజనేయులు తిడతాడు. ఇద్దరు హిందువులే, ఆడో పార్టీ ఈడో పార్టీ, అందుకని ఈడు ఆయన తిడతాడు పోరంబోకి అతను. ఎక్కడ ముస్లింలు ముస్లింలు కొట్టుకోవడం చూస్తామా? వాళ్ళు ముస్లింలా ఉంటారు, ఏ పార్టీ కావాలంటే ఆ పార్టీకి సపోర్ట్ చేస్తారు. ఓపెన్గా చెప్తున్నారు వాళ్ళు వాళ్ళ యొక్క మసీదుల్లో. అక్కడ ప్రపంచం అంతా ఇస్లాం చేయాలని వాళ్ళకు లక్ష్యం ఉంది, దాని మీద కష్టపడి పనిచేస్తారు. పదమూడేళ్ళు రేప్ చేసినా, అరవై మూడేళ్ళు రేప్ చేసినా అందరూ గుమిగూడి వస్తారు. మొన్న అతను ఎవరో చిన్న చిన్న పిల్లలు ఇద్దరిని చంపేశాడు ఎక్కడో, ఏడు తొమ్మిదేళ్ల పిల్లల్ని పీక్కోసేసి రక్తం తాగేశాడు. ఆడు చచ్చిపోతే ముప్పై వేల మంది వచ్చారు. అది ఐక్యత అంటే. వాడు ఏం పని చేశాడన్నది ముఖ్యం కాదు, ఆడు వాళ్ళ మతం అయితే చాలు. మరి మనము ఆడు సేమ్ మనవాడే, మన ఊరే, మన క్యాస్టే, మన రిలీజియనే అయినా సరే ఆడికి నాకు పడదు. ఎందుకు పడదంటే ఆడు ఒక ఫ్యాను, నేను ఒక ఫ్యాను. ఇక్కడే భీమవరంలో వాళ్ళిద్దరు పెయింట్ పనికి వెళ్ళారు. ఆ కర్రల మీద నిలబడి పెయింట్ వేస్తున్నారు. ఒకడు ప్రభాస్ ఫ్యాను, ఇంకోటి మహేష్ బాబు ఫ్యాను. ఏదో మొత్తానికి ఆడికి వీడికి మాట వచ్చింది, ఆడి పైనుంచి అని దోసి.
నీ తొక్కలో ఫ్యాన్. ఓ దేశంలే, ఓ ధర్మంలే, ఓ రైతుకు ఉపకారం చేద్దాంలే. కాబట్టి ఎదగండి, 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 ఎదగండి. ఎదగడం అంటే మన ఆలోచనలో, ఎదగడం అంటే మన ఆచరణలో. మనకి ఇంకో భయం ఏమిటంటే, మనం ఏమన్నా దానం చేస్తే మనకి మళ్ళీ తక్కువైపోద్దేమో అనుకుంటాం. అది పిచ్చవెదవలు అలా ఆలోచిస్తారు. నువ్వు ఎంత ఇస్తావో అంతకంత ఇస్తాడు భగవంతుడు. మనకు నమ్మకం లేదుగా దేవుడి మీద. ఈ రోజుల్లో కాయిన్స్ వేసే ఎదవలు ఉన్నారు గొల్లల్లో, తెలుసా మీకు? ఏమన్నాను నేను?
పాయింట్స్.
చిల్లర వేసే ఎదవలు ఉన్నారు, హిందువులు అంటలేదు, ఎదవలు అన్నారు. సబ్బురాజు చిల్లరకే. నిన్న ఒక వేద పండితుడు బాధపడుతున్నాడు,
చిల్లరేస్తే పర్వాలేదు గురువుగారు.
చిరిగిపోయిన నోట్లు
Kuwait point Kuwait coins, Dubai coins అవి కూడా వేస్తారండి. ఎందుకో తెలియదు మరి. వేయకపోయినా పుణ్యం, వేయకపోయినా ఒకటే పుణ్యం, వేసి ఎందుకు పాపం తెచ్చుకుంటాం.
సార్, వా వాడికి పనికిరాందల్లా దేవుడికి సార్. మీకు అర్థమైందా?
అంతేనండి, అంతేనండి.
అందరు లోకంలో అందరికంటే పనికిరాంది ఎవరు? దేవుడే కదా.
దేవుడు అర్చకుడు.
తిరుపతిలో ఈవేళ కూడా రెండు వేల రద్దు అయిపోయిన రెండు వేల రూపాయల నోట్లు వస్తున్నాయంటే మరి శుభ్రంగా చూద్దాం.
ఇప్పుడు అదే చెప్తున్నా. ఇప్పుడు మన శ్రీశైలంలో రెండు మూడు లక్షల మందికి అన్నదానం చేశారు మన వాళ్ళు. ఎలాగ ఈ బిల్లులు అవి తీర్చాలి ఎలా అనుకుంటుంటే ఆ హుండీలో పెద్ద కట్ట వచ్చిందంట. ఓన్లీ ఎక్కడో చూడండి, సౌండ్ వస్తుంది సెల్లో, కట్ చేయండి. ఎక్కడైనా కట్ చేయి. ఓపెన్ చేస్తే పసుపు గుడ్లో చుట్టబడి ఉందంట.
వదిలేస్తాను.
అనుకుంటే అన్నీ రెండు వేల అన్నీ రెండు వేల నోట్లు. బ్యాంకు పట్టుకెళ్తే చెత్త బుట్టలో వేయండి అని చెప్పి. అంటే వాడు ఇచ్చింది దేవుడి మీద ప్రేమ ఏం కాదు, ఏదో వదిలించుకోవడానికి అంతే.
న్యూస్ న్యూస్ పేపర్ వేసినట్టున్నారు.
న్యూస్ పేపర్ చెత్త. కాబట్టి పార్టీకి ఖర్చు పెట్టే ఎదవలు ఉన్నారు, సినిమా ఖర్చు పెట్టే ఎదవలు ఉన్నారు, ఏ నాన్ వెజ్ తినడానికి సండే అని చెప్పి ఖర్చు పెట్టే ఎదవలు ఉన్నారు. దేవుడికి ఖర్చు పెట్టడానికి ఓ ఫ్లెక్సీ వేయడానికి ఏడుపు, ఓ మంచి మాల కొనడానికి ఏడుపు. పోనీ పట్టుకెళ్తాడు ఈ డబ్బే ఉన్నా పట్టుకెళ్దాం. మీ తాత ఉన్నాడా?
లేదు.
ఏం పట్టుకెళ్ళడం చూసావన్నా? ఎవరి తాత పట్టుకెళ్ళడం? అయినా సరే వీడు అలా దాచి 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 ఆ గోచి కూడా వాడికి లేకుండానే పంపించేస్తాడండి.
మొలతాడు కూడా ఉండదండి.
అయినా సిగ్గుండదుగా. తాను తినక ఇతరులకు బెట్టక ధనము భూమి లోపల దాచి దాచి తుదకు దొంగల కిత్తురో దొరల కగునో భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఇంత గుడి ఉంది, బాగుంది, ఈ గోడ ఖాళీ, ఇటువైపు ఖాళీ, దీని మంచి శ్లోకం రాయొచ్చు. అక్కడ ఏదో గోవిందనామాలు రాశారు, అంతవరకు ఆనందం.
ఏదో ప్రదక్షిణ చేయాలి, బాగానే ఉంది. ఎవడెవడు డబ్బులు ఇచ్చాడో వాళ్ళ పేర్లు రాశారు, మంచిది. ఎక్కడ పడితే అక్కడ గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద అని రాశారు అనుకోండి, అలా అలా తిరిగాడు, అది అలా మైండ్లో తిరుగుద్దిగా. నువ్వు అది రాయలేదనుకో, ఇంకోటి ఏదో తిరుగుద్ది. ఆడు మళ్ళీ ఎన్నో జన్మల్లో అమ్మ కడుపులో తిరగాల్సి వస్తుంది. అందుకని ధనం సంపాదించండి, ఖర్చు పెట్టండి. దేనికి ఖర్చు పెట్టాలి? ధర్మం కోసం, దైవం కోసం, దేశం కోసం. అందుకే పెద్ద పెద్ద హుండీలో డబ్బులు వేయద్దని చెప్పా. ఇలాంటి చోట ఖర్చు పెట్టండి. ఈ గుడికి ఏం చేయాలి, అర్చకుడికి ఏం చేయాలి, కొంచెం ఆలోచించండి. అవేం చేయం. పావలాలు, రూపాయలు, అర్ధ రూపాయలు, హుండీలో సౌండ్లు. హుండీలో సౌండ్ చేయడం ఏంటారు ఎదవా నువ్వు? ఎదవ ఎంత రా సోడా? ఎంత సోడా? సోడా పది రూపాయలు రా
ఇరవై రూపాయలు. ఉమ్.
సోడా, గోలీ సోడా. వీడేమో ఇంకా కాయిన్స్ వేస్తాడు. ఆ గొంతు పడేటట్టు ఏమన్నా అష్టోత్తరం చదవండి, ఇది పిండా కూడా చదవండి.
కార్యక్రమాలలో పాల్గొని ఆ స్వామివారిని దర్శించుకొని స్వామివారి
అందుకని ఈ భూమి మీద మారాల్సింది ఎవరు?
కోరుతున్నాను. ఇట్లు శ్రీ ఉమా మార్కండేయ స్వామివారి ఆలయ అభివృద్ధి కమిటీ, భువనపల్లి.
హిందువులు. హిందువులు ఒక్కళ్ళే, హిందువులు ఒక్కళ్ళే మారాలి. నాటకాల రాయలు, డ్రామా రాయలు మారండి.
భక్త మహర్షులరా, మన భువనపల్లి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ ఉమా మార్కండేయ స్వామివారి దేవస్థానం నందు ఈ రోజు.
జై శ్రీరామ్, గోవిందా.